U turn chief minister ప్రజాపాలనలో అన్ని తప్పటడుగులే. విమర్శలు రాగానే యూటర్న్ తీసుకుంటున్న సీఎం, తన తప్పులకు వేరొకరిని బలిచేస్తున్న రేవంత్. మంచి జరిగితే తనకు, చెడు జరిగితే అవతలి వాళ్ళపై నెట్టేసే బాపతు. ఏపీ ఉద్యోగుల ఫైల్, జగన్ నిర్మాణాల కూల్చివేత, రుణమాఫీ ఇలా ఎన్నో సీఎం రేవంత్కు తెలియకుండానే జరుగుతున్నట్టుగా కవరింగ్లు, ఆ తర్వాత అధికారులపై చర్యలంటూ వార్నింగ్లు, పాలనా వైఫల్యాన్ని ఇతరులపై నెట్టేస్తున్న వైన్యం. పాలకులు అంటే ఇచ్చిన మాట కట్టుబడి ఉండేవాడు, కానీ నేటి పాలకుల తీరు ఏదో దాటే వరకు ఓడమల్లన్న ఏరు దాటాక బోడమల్ల అన్నట్టు అన్నట్టుగా ఉంది. సీఎం రేవంత్ రెడ్డి ఈ కోవకు చెందిన వారే. అధికార పీఠంపై కూర్చున్న రోజు నుంచి ఇవాల్టి వరకు అన్నింట్లో యూటర్న్ బాపతే. రైతులందరికీ రుణమాఫీ అన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్నోళ్ళకే అంటూ యూటర్న్ తీసుకున్నాడు. తర్వాత రైతు బంధు విషయంలోనూ ఇదే పద్ధతి. ఇదంతా ఒక ఎత్తు అయితే తాజాగా లోటస్ ఫండ్ వ్యవహారంలో తనపైకి విమర్శలు వచ్చేసరికి యూటర్న్ తీసుకున్నారు. ఇక అబ్బేం నాకేం తెలియదంటూ ఉద్యోగిని బలి చేశారు. అదే తరహాలో సచివాలయంలో ఏపీ ఉద్యోగుల ఫైల్ విషయంలోనూ ఇదే పద్ధతి. సిఎస్ పైకి తోసేస్తూ తన చేతులు దులిపేసుకున్నారు. ఇన్ని ఇన్ని టర్నులు తీసుకున్న సీఎంలో ఇన్ని టర్నులు తీసుకున్న సీఎంలలో రేవంత్ టాప్ ప్లేస్లో ఉన్నారన్న విమర్శలు వెల్లువెత్తున్నాయి. చెప్పే మాటకు చేసే పనికి పొంతన లేదని రాష్ట్రంలో యూటర్న్ పాలన సాగుతుందని ఎద్దేవా చేస్తున్నారు. మంచి జరిగితే తన గొప్ప, ఎవరైనా అక్షింతలు వేస్తే పక్కోళ్ళపైకి తోసేలా పోలా అన్నట్టు వ్యవహరిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. నిర్ణయాలు తీసుకోవడం, ఆదేశాలు ఇవ్వడం చకచకా అయిపోతాయి. ఒక్కసారిగా విమర్శలు వస్తే మాత్రం ఏమి తెలియనట్టుగా వెంటనే యూటర్న్ తీసుకోవడం ఆయన నైజం. తాజా ఘటనలు ఆయనలో యూటర్న్ సిండ్రోమ్ మరోసారి బయటపెట్టాయి. సచివాలయంలోకి పద్దెనిమిది వందల మంది ఏపీ ఉద్యోగుల ఫైల్పై సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారని మొన్నటికి మొన్న ఓ వార్త హల్చల్ చేసింది. అయితే దానిపై తెలంగాణ వాదులు భగ్గుమనడంతో దాన్ని కాస్త పక్కన పెట్టేశారు రేవంత్. అయితే దానికి ఓ మంచి కవరింగ్ ఇచ్చి ఆ విమర్శల నుంచి బయటపడే ప్రయత్నం చేశారు. చీఫ్ సెక్రటరీ పైన ఫైర్ అయిన ఆయన తన దగ్గరకు ఆ ఫైల్ ఎలా వచ్చిందని, అసలు సీఎంఓలోకి ఫైల్ వచ్చిందంటే సీఎంకి తెలియకుండానే జరిగిపోతుందా అన్నది చర్చనీయాంశం అవుతుంది. ఇక ప్రతి ఎంట్రీకి ఓ విధానం ఉంటుంది. ఎంట్రీ బుక్లో నమోదు అయ్యాకే సీఎంలోకి వెళ్తుంది. అలాంటిది ఆ ఫైల్ వచ్చిన విషయం సీఎం దృష్టికి వెళ్ళకపోవడంపై సర్వత్రా అనుమానాలు కలుగుతున్నాయి. ఒకవేళ అదే నిజమైతే సీఎం రేవంత్ రెడ్డి నిర్లక్ష్యం వైఖరిగానే దీన్ని చెప్పొచ్చు. తన టేబుల్ పైకి ఏ ఫైల్ వస్తుందో, ఏది ఎలాంటిదో, అది ఏ శాఖదో కూడా సేమ్ సిచ్యువేషన్. ఆ శాఖను కూడా అధికారులకే అప్పగించేశారు. తెలుసుకోనంతగా ఆయన పాలన సాగిస్తున్నారా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఈ విషయంలో బయటకు వచ్చి ఫైల్ వెక్కి వెనక్కి వెళ్ళిపోయింది. కానీ అదే ఫైల్పై ఆయన సంతకం పెట్టి ఉంటే ఆ తర్వాత జరిగే పరిణామాలకు ఎవరు బాధ్యత వహిస్తారు? సచివాలయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నాటి సంఘటనలు రిపీట్ కావని నమ్మకం ఏంటి? నాడు అనుకున్నట్టే నేడు కూడా నిధుల నిధుల అడ్డకోరని ఎలా నమ్మగలం? ఇక్కడ ప్రభుత్వ వ్యూహాలు పొరుగు రాష్ట్రానికి చేయవేరని చేయవేయరని ఎలా చెప్పగలమన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇదిలా ఉంటే ఎమ్మెల్యే కాలనీలోని లోటస్ ఫండ్లో ఉన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నివాసం ముందున్న నిర్మాణాల కూల్చివేత ఘటన మరో ఉదాహరణ. ఇక్కడ కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆఫీస్ నుంచి విచిత్రమైన స్పందన వచ్చింది. మున్సిపల్ శాఖను కూడా నిర్వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి తెలియకుండానే మున్సిపల్ శాఖ అధికారులు ఆ నిర్మాణాలు కూల్చేశారనేది ఈ కథ వెనుక ఉన్న సారాంశం. ఈ ఘటనలో ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ హేమంత్ను బలి చేశారు. ఇక్కడ కూడా యూటర్నే తీసుకున్నారు రేవంత్ రెడ్డి. ఇక జరిగిన వాటికి ఆ శాఖకు బాధ్యుడిగా సీఎం వివరణే ఇవ్వాల్సి ఉంది. అయితే జోనల్ కమిషనర్పై బదిలీ వేటు వేశారు. అసలు ఈ ఘటనకు కారణం ఎవరు? జీహెచ్ఎంసీ కమిషనర్ కాటా అమ్రపాలి రేవంత్ రెడ్డికి రిపోర్ట్ చేయాలి. ఆమె మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రికి రిపోర్ట్ చేయాలి. ఆ శాఖ కూడా రేవంత్ రెడ్డి దగ్గరే ఉంది. దీంతో ఇది సీఎంకు తెలియకుండానే జరిగిందా అన్న జరిగిందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. సీఎం రే సీఎం కమిషనర్లకు తెలియకుండా జరుగుతుందా? శాఖలకు సంబంధం లేని వాళ్ళు చెప్తే వెళ్ళి వాటిని కూల్చేస్తారా? అసలు సమన్వయం లేకుండానే జరిగిపోతాయా? చివరకు చంద్రబాబు అత్యంత సన్నిహితమైన ఇద్దరు మంత్రుల సూచనల మేరకే ఇదంతా జరిగిందన్న ప్రచారం జరుగుతుంది. ఇదొక్కటే కాదు, ఎన్నో అంశాల్లో రేవంత్ రెడ్డి యూటర్న్ తీసుకుంటూ వస్తున్న అధికారంలోకి రాగానే ఫార్మాసిటీ రద్దు అన్నారు. కానీ ఆ తర్వాత దాన్ని వెనక్కి తీసుకున్నారు. ఆరు గ్యారంటీల అమలుపై కూడా ఇదే తరహా విధానం. రుణమాఫీ, రైతు బంధులపై నిబంధనల విషయంలో కానీ, గృహజ్యోతిపై కానీ, పెన్షన్లపై కానీ అన్నింటిలోనూ రేవంత్ రెడ్డి యూటర్న్ తీసుకుంటూ వస్తున్నారు. మాట ఇచ్చామంటే నిలబడేలా ఉండాలి, కానీ జనం నెత్తిన శఠగోపం పెట్టడం పాలన అవుతుందా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇక రాజకీయం చేయడానికి ప్రజాపాలన అనుకున్నట్లే ప్రజల్లో వ్యతిరేకతను పెంచి పోషిస్తున్నట్టే.